పెసరపప్పు బూరెలు ఏ రకంగా తయారు చేయాలో చూపిస్తాను మీకు.
దీనికోసం ఒక గ్లాసు పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. నానబెట్టుకుని నానిన తర్వాత శుభ్రంగా కడిగి పొట్టంతా తీసుకుని ఆ పెసరపప్పుని వడపోసుకోవాలి. నీళ్ళన్నీ వాడిన తర్వాత గ్రైండర్లో వేసుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత దాన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక పళ్ళెంలో వేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా పొడి పొడిగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న దాంట్లో ఇలాచీ పౌడర్, ఒక కప్పు కొబ్బరి తురుము, ఒక గ్లాసు పంచదార. ఏ గ్లాస్తో అయితే మనం పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తోనే పంచదార కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా వేడి చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు వేడి చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా ముద్ద అవుతుంది. చల్లారిన తర్వాత ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
మైదా గ్లాసు మైదా వేసాను, అర గ్లాసు వరిపిండి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుతూ ఉండాలి పలచగానే. ఈ విధంగా కలుపుకోవాలి ఇంత పలచగానే. బూరెలు వేస్తున్నాం, పెసరపప్పు బూరెలు. ఇది ఇలా ముంచి ఇలా వేయాలండి. వేసిన వెంటనే కలపకండి, మళ్ళీ కొంచెంసేపు ఆగాక అప్పుడు కలపండి. పోయి తీసేస్తున్నాం.
ఈ విధంగా బూరెలు వేసుకోవాలి. బూరెలు అయితే రెడీ అయిపోయింది, చాలా బాగా వచ్చాయి.
పెసరపప్పు బూరెలు ఏ విధంగా చేయాలో చూశారు కదండి. నేను చేసిన కొలత ప్రకారం చేస్తే ఇలా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.